ఈరోజు సద్దల్గుండు ఆవరణలో గల స్టాన్లీ మోడల్ పాఠశాల ఆధ్వర్యంలో దాదాపు పదకొండవసారి ఈ బతుకమ్మ పండుగను నిర్వహించుకోవడం జరుగుతుంది. ప్రతి సంవత్సరం అలాగే ఈ సంవత్సరం కూడా అంగరంగ వైభవంగా ఈ కార్యక్రమాన్ని నిర్వహించాము. ఈ తెలంగాణ వచ్చిన తర్వాత బతుకమ్మకు ఒక సాంప్రదాయం ఏర్పడింది. ఖచ్చితంగా ఇది ఆడవాళ్ళ పండుగ. ఆడవాళ్ళంటే మనం మామూలుగా పెళ్ళైన వాళ్ళు అనుకుంటాం, కాదు ఈ పండుగ చిన్న పిల్లలు, పెద్దవాళ్ళు, ముసలి వాళ్ళు అందరిది ఈ బతుకమ్మ పండుగ అని సగర్వంగా చెప్పుకుంటున్నాం. ముఖ్యంగా ఈ పండుగ యొక్క ముఖ్య ఉద్దేశం ఏమిటంటే, మనం పూలతోని దేవుణ్ణి పూజిస్తాం, కానీ ఇక్కడ ఆ పూలనే దేవునిగా భావించి మనం పూజించడం జరుగుతుంది. అందువల్ల ప్రకృతి కూడా మనకు అన్ని విధాల సహాయ సహకారంగా ఉంటుందని చెప్పేసి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. ఈ కార్యక్రమానికి మహబూబ్నగర్ ముడా చైర్మన్ గారు శ్రీ లక్ష్మణ్ యాదవ్ గారు, అదేవిధంగా మహబూబ్నగర్ మాజీ ముడా డైరెక్టర్ గారు సాయిల్ యాదవ్ గారు, పాఠశాల కరస్పాండెంట్ శ్రీ వినోద్ కుమార్ గారు, అదేవిధంగా పాఠశాల ప్రిన్సిపల్ గారు శ్రీమతి శ్రీ కవితా వినోద్ కుమార్ గౌడ్ గారు, విష్ణువర్ధన్ రెడ్డి గారు, పరశురామ్ గారు, విజేత మేడం గారు, వీరు అందరి సహకారంతో ఈ కార్యక్రమాన్ని దిగ్విజయంగా చేయడం జరిగింది.